Five, four, three, two, one. అన్నం అన్నం దగ్గర తాకేయమ గడియా ఏయ్ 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 ఏయ നീരന്തര കൃഷി വാസ്തന കാരാ മാ

రోడ్లు వెంటనే రేషన్ సమస్య వెంటనే రేషన్ సమస్య వెంటనే మంచినీటి సమస్యలు వెంటనే మంచినీటి వెంటనే డ్రైనేజ్ డ్రైనేజ్ సమస్యలను కరెంటు సమస్యలను శ్మశానం శ్మశానం నమస్కారం అండి అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ఒకటవ వార్డు కత్తూరు కిట్కో ఇల్లులకు సంబంధించి ఈరోజు ఈ మీటింగ్ అంతా కూడా పెట్టడం జరుగుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు రెండు వేల పైసీలకు ఉన్న ఈ గృహాలకు ముఖ్యంగా రహదారి మార్గం ఏదైతే ఉందో అది పూర్తిగా ఫెయిల్ అయిందని మనం చెప్పుకోచ్చు ఈరోజు ప్రైవేట్ లేవట్ ఏదైనా ఆ యొక్క పర్మిషన్ కూడా గవర్నమెంట్ ఇవ్వడం లేదు అటువంటి సందర్భంలో రెండు వేల పైసలకు గృహాలు ఇచ్చినటువంటి పేదల ఇల్లులు ఈ యొక్క పేదలకు ఇల్లులు ఇచ్చారు కానీ రహదారి మార్గం ఏర్పాటు చేయలేకపోవడం గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు ఎనిమిది అడుగుల రోడ్డు ఇవ్వడం అంటే అది ఏ ఉద్దేశం చేత ఇచ్చారనేది అధికారులు కూడా ఈ విషయంపై వివరణ ఇవ్వాల్సి ఉంది ఇచ్చిన ఎనిమిది అడుగుల రోడ్లో కూడా ఈ అపార్ట్మెంట్స్కి సంబంధించి వీధుల నుండి మెయిన్ రహదారి మార్గం అనుకుంటున్నాం అది రహదారి మార్గం కాదు విలేజ్ల్లో కూడా అంత చిన్న రోడ్లు ఉండవు ఆ ఎనిమిది అడుగుల రోడ్డుకి ఉన్న ఈ వీధుల నుండి కనెక్ట్ అయినటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లన్నీ కూడా ఇప్పుడు అధికార గవర్నమెంట్ ఏదైతే ఉందో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు పొలాలకు నీరు వెళ్ళట్లేదని చెప్పేసి ఆ ఒక కారణం చేత గవర్నమెంట్ చేసినటువంటి మూడు రోడ్లను జేసీపీలతో తొలగించడం జరిగింది ఏ అధికారం చేత గవర్నమెంట్ వేసిన రోడ్డును వీళ్ళు తొలగించారు అంటే రాజకీయం నుంచి అండలేకుండానే ఈ తీసేరా అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఆ ఉన్న ఎనిమిది అడుగుల రోడ్డు కూడా రోడ్డు మధ్య మార్గంలో విరిగిపోయి ఒక ఆటో వెళ్తే రెండో ఆటో కూడా రాలేని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది ఇక్కడ ముఖ్యంగా ఐదు వందల పైసలకు పేదలు ఇక్కడ నివాసం ఉంటున్నారు మౌలిక సదుపాయాలు ఏమీ కూడా వీళ్ళకి లేవు వాటర్ ట్యాంక్ కూడా మధ్యలో మరి బిల్ అవ్వక ఆగిపోయిందో అనేది గవర్నమెంట్ వరకు తెలియాలి విషయం వాటర్ ట్యాంకు పూర్తి అవ్వలేదు ఎవరైనా కూడా అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లోర్లు అపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది లిఫ్ట్ సదుపాయం లేదు ఆ విషయం అందరికీ తెలిసిందే కాలనడక మార్గంలో మెట్లపైకి ఎక్కే దారి దగ్గరలోనే ఈ నాలుగు ఫ్లోర్లకు సంబంధించి కరెంటు మీటర్లు ఇవ్వడం జరిగింది ఆ మీటర్ల దగ్గర స్టాండ్ వేసి బిల్ చేయాలి బయటకు వైర్లు అన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి ఏదైనా కట్ అయిపోయి ఉండి ఏదైనా పిల్లలు కానీ కరెంట్ బిల్లు తీసుకోవడానికి వెళ్తే అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఆ యొక్క ఖాళీ ప్రదేశం దాన్ని స్టాండ్తో క్లోజ్ చేసి వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది ఆ కార్యక్రమం కూడా అలాగే వదిలేశారు ఉన్న రోడ్డు మార్గం తీసేసారు కరెంట్ మీటర్ల దగ్గర ఉన్న ఆ యొక్క ఖాళీ ప్రదేశాన్ని వరకు కూడా పూర్చకపోవడం కరెంటు బిల్లు కట్టకపోతే ఈ రోజు కట్టకపోతే రేపు పీజీ తీసుకెళ్ళిపోతారు ఆ క్రమంలో మన ఆ అధికారులకి చాలా ఇబ్బందిగా గురవుతున్నారు ఆ వాటర్ ట్యాంక్ ఇప్పటి వరకు కూడా పూర్తి చేయకపోవడం మేజర్ ప్రాబ్లం అని మనం చెప్పుకోవచ్చు అదేవిధంగా రహదారి మార్గంలో కత్తూరు నుంచి బైపాస్కి వచ్చే రోడ్లో డమ్ ప్యాడ్ రోడ్డు మీదకి వచ్చి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ఆ డంప్యాడ్ అంటించే క్రమంలో ఆ పొగది కూడా కమ్మేసి నాలుగు రోడ్ల జంక్షన్లో లారీలు అవి కూడా చాలా వేగంగా వస్తాయి అక్కడ స్కూల్ పిల్లలు వృద్ధులు వికలాంగులు కూడా అదే రోడ్డు పైన వెళ్ళడం జరుగుతుంది ఏదైనా జరగడానికి జరిగిన తర్వాత మనం స్పందించే కన్నా ముందుగా ఈ ప్రజలకు ఏదైనా న్యాయం చేయాలి అంటే గవర్నమెంట్ దీనిపైన ఖచ్చితంగా ఒక చర్య తీసుకోవాలి ఇందులో పడుతున్నారు కాకపోతే ఆ పార్క్ అనేది ఏర్పరిస్తే ఇక్కడ ఉన్న శ్రీమూర్తులు కానివ్వండి వికలాంగులు కానివ్వండి లేకపోతే వృద్ధులు కానివ్వండి ఎవరైనా సరే ఒక పావు గంట అలా వాకింగ్ చేసుకునే ప్రదేశం అది అది కూడా ఏర్పాటు చేయాలి గవర్నమెంట్ వారు అధికారులు తక్షణం దీనిపైన చర్య తీసుకుని ఈ టిట్కో వాసులని అందరినీ పేద ప్రజలుగా ఓటు బ్యాంకుంగా చూడకుండా వీళ్ళు కూడా మనలో మనుషులే కాబట్టి వీళ్ళకి ఏదైనా తక్షణం పరిష్కారం చూపించగలరని ఆశిస్తున్నాం లేని ఎడల ఇది చాలా పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా కూడా చేసే అవకాశాలు కూడా ముందు ముందు కనిపిస్తూ ఉన్నాయి దీనిపైన భారత చైతన్య యోజన పార్టీ రామచంద్రపురం ఇన్ఛార్జ్గా నేను బర్ల శ్రీనివాస్ యాదవ్ నేను ఖండిస్తూ ఉన్నాను మంత్రివర్యులు అయితే కానివ్వండి కలెక్టర్ గారు అయితే కానివ్వండి ఆర్డీఓ గారు అయితే కానివ్వండి దీనిపైన వెంటనే స్పందించి ఈ యొక్క ప్రజలకు న్యాయం సేకూరుస్తారని మా యొక్క పార్టీ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది